ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది VAMSI గారు రాసిన ఆకుపచ్చని జ్ఞాపకం నుంచి రాజహంసలు వెళ్ళిపోయాయి అనే కథ. ఇవాళ పౌర్ణమి అన్నాడు కొండూరి రామరాజు. అయితే రాత్రి తొమ్మిది దాటాకనే మనం వెనక్కొచ్చేది అన్నాను నేను. అప్పుడే తెల్లవారింది. పల్లెగాలి పీల్చుకుంటా యానం ఫెర్రీ రోడ్డు మించి నడుచుకుంటా రేవు దగ్గరున్న కుంచనపల్లి సుబ్బారావు హోటల్ దగ్గరకు వచ్చాం. పెసరెట్టు రెడీ అయిందా అండి? ఆ హోటల్లో మనిషిని అడిగాడు రామరాజు. పిండి రుబ్బాలి, ఇంకో అరగంట పడద్దండి అన్నాడా మనిషి. అయితే అలాగా రేవులోకి వెళ్ళొస్తాం, అల్లపచ్చడి చాలా బాగుండాలి ఈవేళ అనేసి నా వైపు తిరిగి పదమన్నాడు రామరాజు. మేము నడుస్తున్నాం ముందుకి. మీరాసాహెబ్ దర్గా పక్కనే నడింపిల్లి అశోక్ రాజు గారి గౌతమి బార్, ఆ చిన్న బ్రాందీ కొట్టు పేరు. వెల్డింగ్ షాపు, అద్దంకోరు కిళ్ళీ కొట్టు, ధూళిపూడి సీతారామయ్య గారి కిళ్ళీ కొట్టు మూసేసున్నాయి. ఫంటెక్కి అవతల ఒడ్డుకి వెళ్ళటానికి ఆటోల్లోంచి, టూ వీలర్స్ మించి, అంబాసిడర్లు, మారుతీ వ్యాన్లోంచి దిగుతున్నారు జనం. రామరాజు నేను గోదావరి గట్టుకి ఎడం పక్కనున్న కొబ్బరి తోటలో నడుస్తున్నాం. చెట్ల మించి దించిన కొబ్బరి బొండాల గెలలు రెండెట్ల బండ్ల మీద దించుతున్నారు. తోట మధ్య నిన్నెప్పుడో ఇటుక కాల్చినట్టున్నారు. చల్లారిన ఇటుకను ఒడ్డున ఆగున్న నావలోకి మోస్తున్నారు. రాత్రంతా గోదావరిలో చేపల వేటకెళ్లిన నావలు వెనక్కి తిరిగి వస్తున్నాయి. లాంచీల జాడమట్టుకు ఎక్కడా కనపడటం లేదు. దూరంగా నీళ్లల్లో వెళ్తున్న ఇంజిన్ నావ మనిషి, ఏవండి రాజుగారు బాగున్నారా అని అరుస్తా పలకరించాడు రామరాజుని. అతనికి సమాధానం చెప్పాక నా వైపు తిరిగిన రామరాజు, అతని పేరు గంజా సీతారాముడు, మనకి బాగా తెలుసులే అంటా దూరం నుంచి వస్తున్న ఇంకో ఇంజిన్ నావను చూపిస్తా, అది విత్తనాల అబ్బుల్ నావ, సినిమా వాళ్ళు ఇక్కడికొస్తే ఎక్కువగా ఇతని నావనే వాడతారు అన్నాడు. ఇంకొంచెం దూరం నడిచిన తర్వాత, చావుబందలంక తెలుసా, చుట్టూ నీళ్లు, మధ్యనున్న లంకలో ఊరు, నువ్వు మళ్ళీ వచ్చినప్పుడు ఓ ట్రిప్పు వెళ్ళొద్దాం అన్నాడు. గాలి మంద్రంగా వీస్తుంది. సూర్యుడు పైకి లేస్తున్నాడు. ఆ వెలుగులో చూస్తుంటే ఎడం పక్కంతా గోదావరి, కుడిపక్క పచ్చటి చెట్లు, పొదలు, పాదులు, అందులో ఆకుపచ్చ, లేతపచ్చ, ముదురుపచ్చ, ఏ పక్క చూసినా పచ్చదనమే. మొత్తమంతా పచ్చదనమే, ముఖం మొత్తే పచ్చదనం. పద, ఆ సుబ్బారావు హోటల్లో మనిషి చెప్పినా టైం అయింది అన్నాడు.
గట్టు దాటుకుంటా హోటల్ ముందుకొచ్చేసరికి ఫలహారాలు ఆరగిస్తున్నారు జనం. వాళ్ల మధ్యలోంచి లోపలికెళ్తే పెనం మీద కాలుతున్న పెసరట్ల మీద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం జీలకర్ర జల్లాక చుట్టూ ఆవు నెయ్యేసి ఓకో అట్టు తిరగేస్తుంది ఓ ఆడమనిషి. కమ్మటి వాసన. ఒక కుర్రాడు ఆవిరిలొస్తున్న ఇడ్లీల వాయ తీస్తున్నాడు. పన్నెండేళ్ల పిల్ల రోట్లో రుబ్బిన అల్లం పచ్చడి అల్యూమినియం దాకలోకి లాగుతుంది. జనం పెరగటంతో ముందేసిన బల్లల మీద కూర్చోడానికి చోటు దొరక్క నిలబడే నేతి పెసరట్లు, వేడి ఇడ్డెన్లు తిని మీగడేసిన త్రీ రోజెస్ స్ట్రాంగ్ టీ తాగి డబ్బులిచ్చి బయటకొచ్చాం. కొంచెం ముందుకి నడిస్తే కనిపించింది పులుపు తాతారావు కిళ్ళీ కొట్టు. పాత పాటలు ఇష్టం అనుకుంటాను అతనికి. ఈ మధ్య రిలీజ్ అయిన Ghantasala Nageswararao hit songs cassette తెగ మోగిపోతుంది. నీలికురుల వన్నెల జవరాల ఆ పాట ఎప్పుడు విన్నా ఏవో తీయటి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతాం. అలాంటిది మనిషిని కుదిపేస్తున్న ఈ గాలి ఈ గోదావరి ఒడ్డున వింటుంటే వెనకటి రోజుల్లోకి వెళ్ళిపోయాను. అక్కడో ప్యాకెట్ సిగరెట్లు కొనుక్కున్న రామరాజు దగ్గరకొచ్చారు లెక్కల గణపతి గారు. ఆయన యానం స్కూల్లో మాస్టారే కాకుండా స్టేజీ నటుడు కూడానట. స్కూల్ అయ్యాక ఊళ్ళో కట్టిన షిరిడీ సాయిబాబా గుళ్ళో ఎక్కువసేపు గడుపుతున్నాడట. నన్ను చూసి ఈయనెవరు అన్నాడు. నా బాల్యమిత్రుడు, కొన్నాళ్లపాటు ఇక్కడుందామని వచ్చాడండి మద్రాసు నుంచి. ఈడికి గోదావరి అంటే ఇష్టం లేండి అంటా చెప్పాడు. వాళ్లతో అది ఇది మాట్లాడుతుండగానే ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో మార్పొచ్చేసింది. నల్లటి మబ్బులతో మూసుకుపోయింది ఆకాశం. తూర్పు గాలులు సుళ్ళు తిరుగుతూ వీస్తున్నాయి. అలా కాసేపు గడిచిందో లేదో వచ్చిన మబ్బులు వచ్చినట్టే వెళ్ళిపోయాయి. గాలి ఆగిపోయింది. మళ్ళీ మామూలే, గోరువెచ్చటి ఎండ, నీలం రంగు ఆకాశం. టైము పదకొండు దాటేసింది. ఈవేళంతా ఈ రేవులోనూ అవతలి రేవులోనూ గడుపుదామని వచ్చాం, మరి వెళ్తామండి అన్నాడు రామరాజు. ఇద్దరం దిగువలోకొచ్చేసరికి గోదావరి ఒడ్డున నీళ్లల్లో తేలుతున్న ఆ ఫంట్ మీద రాజహంస అని రాసుంది. అంత పెద్ద ఫంట్ని నేనెప్పుడూ చూడలేదు. బహుశా గోదావరి పుట్టిన త్రయంబకం నుంచి ఇక్కడ వరకు ఇంత పెద్ద ఫంట్ ఎక్కడా ఉండి ఉండదేమో. చాలా పవర్ఫుల్ ఇంజన్తో ఉన్న ఆ ఫంట్ మీద రకరకాల జనం, సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు, అంబాసిడర్, మారుతి జెన్ కార్లలో రకరకాల కార్లు. కొందరైతే రోడ్డు మించి సరాసరి ఫంట్ మీదకి ఎక్కేసి డ్రైవింగ్ సీట్లోంచి దిగటం లేదు. కాకినాడ హోల్సేల్ కొట్లో పిండి నూనె కొనుక్కోవడానికి అటుపక్క పల్లెటూళ్ళ నుంచి వచ్చిన టూ వీలర్ మీదొచ్చిన ఒక షావుకారు పెరిగిపోతున్న రేట్ల గురించి, మారిపోతున్న కాలం గురించి ఒకటే మాట్లాడుతున్నాడు.
తాళ్లరేవులో రొయ్యల సీడు కొని అవతలొడ్డుకెళ్తున్న ఒక రాజుగారు వింటున్నాడు. ఇంకా రకరకాల జనం ఎక్కుతున్నారు. వాళ్ళ కబుర్లలో రకరకాల కథలు, వ్యధలు, కష్టాలు, నష్టాలు, ఇష్టాలు, నిష్ఠూరాలు, నిందలు, అపనిందలు, నీలాపనిందలు, ఇలా ఒకటేంటి వంద. బయలుదేరింది రాజహంస. కుడి పక్కనున్న కోటిపల్లి మించి ఎడం పక్కనున్న ధనియాల తిప్ప నుంచి వీస్తున్న గాలి ఉధృతంగా ఉంది, అద్భుతంగా ఉంది. ఏ మలినం లేని గాలి చెంపల్ని, శరీరాన్ని, హెయిర్ డై వేసిన జుట్టుని తాకుతా పోతుంది. సరంగు గంజా శ్రీను చిరంజీవి పాటలు పెట్టాడు. టేపు బాగా అరిగిపోవటంతో పాట శృతి మారిపోయింది. బాలసుబ్రహ్మణ్యం గారి వోకల్ కార్డ్స్కి తేడా చేసినట్టుంది టోను. చుట్టూ తిరిగి వెళ్తుంది రాజహంస. తిన్నగా వెళ్ళొచ్చు కదా అంటే అదంతా మెరక, అలాగెళ్తే ఫంటు కిందున్న ఫ్యాన్లకి ఇసుక తగిలేస్తుందండి అన్నాడు ఇంకో సరంగైన పెసంగి సత్యనారాయణ. ముందుకెళ్తున్న మాకు నిండా జనాన్ని నింపుకొని ఎదురొచ్చింది ఇంకో ఫంట్. దాని పేరు కూడా రాజహంసేనంట. బహుశా బాపురమణల అందాల రాముడు సినిమా చూసి పెట్టుంటారు ఈ పేర్లు పందెంగా అన్నాడు రామరాజు. హాయిగా జాయి జాయిగా ముందుకెళ్తుంది మేమెక్కిన రాజహంస. జనం మధ్యలోకొచ్చిన ఒక ముసలాయన చేతిలో ఉన్న కాకి సంచిలోంచి జంతికల్ని కొబ్బరుండల్ని తీసి మాకు చూపిస్తా, తీసుకోండి బాగుంటాయి, పెద్ద రేటేం కాదండి అంటున్నాడు. వాళ్ళది ముమ్మిడివరం అంట. కొడుకులు చూడకపోవటంతో ఈ వయసులో భార్య ఈ వస్తువులన్నీ చేసిస్తుంటే ఈ ఫంటెక్కి అమ్ముకుంటున్నాడంట ఆయన. ఈ గోదావరి తల్లే మాకింత ముద్ద పెడుతుంది బాబు, చాలా బాధగా నీరసంగా ఆయన అంటుంటే జాలేసింది. కాసేపు అయ్యింది. రాజహంస ఎదుర్లంక రేవులోకి వచ్చింది. మేం ముందు దిగాలంటే మేం ముందు దిగాలని పోటీ పడతా ఫంట్ మీద నుంచి ఒడ్డు మీదకి దూకుతున్న జనం ఆగి ఉన్న అమలాపురం బస్సు దగ్గరికి, ఆటోల దగ్గరికి పరిగెడుతున్నారు. మోటార్ సైకిళ్ళ వాళ్ళు వాటిని స్టార్ట్ చేసుకుని ఐ పోలవరం వైపు వెళ్లేవాళ్ళు తిన్నగా, అమలాపురం వెళ్ళేవాడు కుడి పక్కగా వెళ్తున్నారు. ఇక దిగిన కార్లు వ్యాన్లు కూడా అంతే. ఆ జనం మధ్యలోకొచ్చిన ఎక్సైజ్ పోలీసులు యానం నుంచి లిక్కర్ స్మగుళ్ళు చేసే జనం ఎవరన్నా ఉన్నారా అని తనిఖీ చేస్తున్నారు. ఫంట్ ఇలాగ ఖాళీ అయ్యిందో లేదో అటు పక్కెళ్లే జనంతో ఐదు నిమిషాల్లో నిండిపోయింది. అది చూసిన కొండూరి రామరాజు, ఈ రాజహంస నిత్యం ఒక నిండు గర్భిణి, మా తల్లి అందర్నీ అద్దరికి చేరుస్తుంది అన్నాడు. ఏ పక్కకి చూసినా పచ్చదనమే, ఎండిన చిన్న ముక్క కనపడ్డం లేదు. రేవుకి కుడిపక్కనున్న కనకదుర్గ గుడి దగ్గరికి వెళ్ళాం. చల్లగా వీస్తోంది గోదావరి గాలి. గుడిలో అమ్మవారి ముందు దీపాలు ఇంకా వెలుగుతున్నాయి. ఆ గుడిని నావల సంఘం, యువజన సంఘం, రేవులో వర్తక సంఘం వాళ్ళంతా కలిసి కట్టుకున్నారంట.
ముదునూరి సత్యనారాయణరాజు గారి భార్య సూరమ్మ గారు మైక్ సెట్ ఇచ్చారంట. అక్కడ కాసేపు కూర్చున్నాక రేవుని ఆంచి ఉన్న మన్యం నారాయణరావు గారి కాఫీ హోటల్లోకి వెళ్తే సీవండి పళ్ళాల్లో పెస పెసర పునుకులు, మసాలా వడలు, పకోడీలు లాంటివి పెట్టి ఉన్నాయి. జనంతో ఒకటే రద్దీగా ఉంది హోటలు. టీ తాగాక ఆ నారాయణరావు దగ్గరికి వెళ్ళిన రామరాజు, మేం ఫలానా అండి, సాయంత్రం దాకా ఈ రేవులో ఉందామని వచ్చాం, మధ్యాహ్నం భోజనం దొరుకుద్దా అండి మీ హోటల్లో అని అడిగాడు. మా హోటల్లో ఒకప్పుడు భోజనం పెట్టేవాళ్ళం అనుకోండి, ఇప్పుడు మానేశామండి అన్నాడు ఆయన. బయటకొచ్చి ఆ హోటల్ అవతలున్న గాలి వెంకటేశ్వర్లు హోటల్లోకి వెళ్ళాం. అక్కడ కూడా రద్దీగానే ఉంది. రామరాజు అడిగితే, మా హోటల్లో భోజనం ఉండదండి, ఎక్కడి నుంచో వచ్చామంటున్నారు కాబట్టి మీకోసం ఏర్పాటు చేస్తాం, ఎంతమంది అన్నాడు వెంకటేశ్వర్లు గారు. ఇద్దరమే అని చెప్పి బయటకు వచ్చాం. మరచాని యేసు బ్రాంచ్ సైకిల్ షాప్ దగ్గర, గాదిరాజు వెంకటపతిరాజు గారి టెలిఫోన్ బూత్ దగ్గర, తెలిగొండి సత్యబాబు కిళ్ళీ కొట్టు దగ్గర జనం. జంపన మధుర మధురాజు గారి కిళ్ళీ కొట్టు దగ్గరైతే ఎక్కువ మంది ఉన్నారు. రేవులో బంకు లేకపోవడంతో పెట్రోల్ కూడా అమ్ముతాడంటారు మధురాజు. అతను అమ్మే ఆ పెట్రోలు ఆటో వాళ్ళు ఎక్కువ కొంటారంట. ఇంకా కొండేపూడి శ్రీ కొండేపూడి శ్రీనివాసరావు గారి టైలరింగ్ షాపు, రామవరపు సత్యనారాయణ గారి మంగళ షాపు, రాచకొండ సుబ్బారావు కిరాణా అండ్ కూరగాయల కొట్టు, కట్టా నరసింహమూర్తి కిళ్ళి అండ్ కిరాణా కొట్టు ఉన్నాయి అక్కడ. ఎక్కడ చూసినా నదిలో జలంలాగా జనం. ప్రతి మనిషిలోనూ హుషారే. వాళ్ళ అరుపులతో పాటు ఆటోల్లో జనం కేకలు, అద్దెకి నిలబెట్టిన పాత అంబాసిడర్ల కార్ల హారన్లు, మధ్యలో ఒకటి అర పాతకాలం జట్కా బళ్ళ ముసలి గుర్రాల సకిలింపులు. తిరునాళ్లలో వాతావరణం కంటే గొప్పగా ఉంది ఇక్కడ వాతావరణం. గాలి వెంకటేశ్వర్లు హోటల్లో గోదావరి తల్లిని చూస్తా చక్కటి భోజనం చేసి బయటకొచ్చాం. ఎత్తైన ఏటిగట్టు మించి దిగువకొచ్చి ఆగిన ఒక ట్రాక్టర్ వెనుక తొట్టిలోంచి దిగారు పెళ్లి జనం. ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లోకి చిలక జోస్యం వాడిని పిలుచుకొని పిలిచిన కానిస్టేబుల్ చిలకతో కార్డు తీయిస్తున్నాడు. ఈలోగా దేవుడు ఊరేగింపు వచ్చింది. దేవుడి ఉత్సవ విగ్రహం ఉన్న పల్లకిని ఎడాపెడా ఇద్దరు బోయిలు మోస్తున్నారు. ముందు ఆముదం కాగడా పట్టుకుని ఒక మనిషి విగ్రహాల పక్కనే నడుస్తా పూజారి రేవు దాకా వచ్చాక వెనక్కి తిరిగిన పల్లకి ఏటిగట్టెక్కి ఊళ్ళోకి వెళ్ళిపోయింది. ఆ సందట్లో పడ్డ మాకు తెలియకుండానే సూర్యాస్తమైపోయింది. ఎదురులంక రేవు ఒడ్డున నిలబడ్డ మా ఎదురుగా ఉన్న తూర్పు నుంచి సుళ్ళు తిరుగుతా వీస్తోంది చల్లటి గాలి. గుండ్రటి చంద్రుడు వెలిగిపోతా వచ్చాడు ఆకాశంలోకి. వెండి వెన్నెల జాబిలి నిండు పున్నమి రాత్రి పాట గుర్తుకొస్తుంది. ఆ దుర్గమ్మ గుడి అరుగు మీద కూర్చుని ఆ చంద్రుణ్ణే చాలా సేపు చూసిన తర్వాత బయలుదేరదాం, ఫంట్ ఆఖరి ట్రిప్ అంట అన్నాడు రామరాజు.
మళ్ళీ మామూలే, రాజహంస నిండా జనం, కార్లు, వ్యాన్లు, కెనెటిక్ హోండాలు, స్ప్లెండర్లు, మామూలు సైకిళ్ళు. మమ్మల్ని ఆనుకొని నిలబడ్డ ముసలాయన్ని పలకరించాడు కొండూరి రామరాజు. వాళ్ళూరు పిఠాపురానికి ముందు తగిలే చిత్రాడంట. వాళ్ళ అమ్మాయిని కాట్రేని కోని ఇచ్చారంట, డెలివరీకి తీసుకెళ్తున్నారంట. మళ్ళీ కనిపించిన పొద్దుటి ముసలాయన చేకోడీలు చల్లగుత్తులు బాగుంటాయండి, తీసుకోండి అంటున్నాడు. నీటి మీద మంచు పొగలు మెల్లమెల్లగా లేస్తున్నాయి. అంచున కూర్చొని చంద్రుణ్ణి చూస్తుంటే దుర్గమ్మ గుడి స్పీకర్లోంచి నీవుండేది ఆ కొండపై నేనుండేది ఈ నేలపై అన్న పాట గాలిలో కలిసి వినిపిస్తుంది. యానం రేవులో ఆగింది రాజహంస. దిగిన జనం గట్టు మీద ఆగున్న బస్సు దగ్గరికి, ఆటోల దగ్గరికి, టాక్సీల దగ్గరికి పరిగెడుతున్నారు. టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ వాళ్ళు దిగడానికి ఒకటే హడావిడి చేస్తున్నారు. నడింపిల్లి అశోక్ రాజ్ గారి గౌతమి బారు, గోల్డెన్ ఎంటర్ప్రైజెస్ అనే ఇంకో చిన్న బ్రాందీ కొట్టు జనంతో వెలిగిపోతున్నాయి. అక్కడ మూగి తాగుతుంది యానం ఊళ్ళో జనం కాదు, గోదావరి అవతల కొమరగిరి, ముమ్మిడివరం, మురమళ్ళ, అనాథవరం, ఇటువైపు కాకినాడ, తాళ్లరేవు ప్రాంతాల నుంచి, అటు కోలంక, కుయ్యేరు, ద్రాక్షారామం, రామచంద్రాపురం ప్రాంతాల నుంచి వచ్చిన జనం. బ్రాందీ కొట్ల ముందు బజ్జీలు, పునుకులు, గారెలు వేసే నాగేశ్వరరావు చాలా హుషారుగా ఉన్నాడు. కాస్త దూరంగా పిడత కింద పప్పు బండి సత్తిబాబు బిజీగానే ఉన్నాడు. రకరకాల లైట్లతో రిలీజ్ అయిన సినిమాతో పాటలతో దగదగా మెరిసిపోతున్నాయి పొద్దుట మూసేసి ఉన్న కిళ్ళీ కొట్లన్నీ. ఆ పౌర్ణమి రోజు ఆ వెన్నెల్లో, ఆ చల్లగాలిలో, దూరంగా వెలుగు వెన్నెల గోదావరిలో అలల మధ్య అక్కడక్కడ ఇలాయి బుడ్లు తగిలించుకున్న వేటనావలు, మిలమిలా మెరుస్తున్న అవతలొడ్డు దీపాలు. అర్ధరాత్రి దాటా దాకా అక్కడే గడిపి వెన్నెల్లో సాగుతున్న మా నీడల్ని మేమే చూసుకుంటా ముందుకెళ్ళిపోయాం. ఆ తర్వాత కొన్నాళ్ళు ఆ ప్రాంతంలో ఉండి తర్వాత వెళ్ళిపోయాను. ఒకటి పది రెండు వేల రెండు ఆ రోజున యానం ఎదుర్లంక బ్రిడ్జ్ ఓపెన్ అయిందని పేపర్లో చదివాను, టీవీల్లో చూశాను. కొండూరి రామరాజు పెద్ద ఉత్తరం రాశాడు. రూటు బస్సులు పడ్డాయంట. కొబ్బరి ఉత్పత్తులు, కూరగాయలు, ధాన్యాల ఎగుమతులు ఇప్పుడు చాలా సులువైపోయిందంట. వ్యాపార పరంగానూ విద్యాపరంగానూ చాలా అభివృద్ధి చెందుతోందంట కోనసీమ ప్రాంతం. ఇలాగా బాలయోగి వారధి వల్ల ఎన్ని లక్షల మందికి ఎన్నెన్ని ఉపయోగాలున్నాయో చాలా వివరంగా రాశాడు. కొన్నాళ్లకి ఒక పని మీద యానం ప్రాంతాలకి వచ్చిన నేను రామరాజుతో కలిసి రేవులోకి వచ్చాను. ఒకప్పుడు జనంతో ఒకటే సందడిగా ఉన్న రేవు ఇప్పుడు ఖాళీగా పోల్చడానికి వీలు లేకుండా ఉంది. కొట్లన్నీ చాలా వరకు మూసేసున్నాయి. నడింపల్లి అశోక్ రాజు గారు ఫ్యామిలీతో అన్నవరం వెళ్ళొస్తుంటే యాక్సిడెంట్లో పోయారంట. ఆ రాజుగారు పోయిన వార్త తెలిసినప్పుడు రేవులో పెద్దోళ్ల కంటే చంటి పిల్లలు ఎక్కువగా ఏడ్చారంట. గుమస్తా హర్నాథరాజు టికెట్ల పాక పీకేశారు. గంజా నాగూరి ఇంజిన్ నావ ఏదో లోడేసుకుని కోటిపల్లి వైపు వెళ్తుంది. బేరాలు లేక రాముడి ముసలి గుర్రబండి నీరసంగా నిలబడింది. రావి చెట్టు కిందున్న ఆంజనేయ స్వామి భుజం మీద వాలి అరుస్తున్న మాలకాకి ఉన్నట్టుండి ఎగిరిపోయింది. కట్టా వెంకటేశ్వర నావ మాట్లాడుకుని అవతలున్న ఎదుర్లంక ఒడ్డుకు వెళ్ళాం. ఎదుర్లంక రేవుతో పోలిస్తే యానం రేవు చాలా నయం. ఒకప్పుడు చాలా షాపులున్న కొన్ని చోట్ల పాకలు పీకేయటంతో దుక్కు దున్నేశారు ఆ స్థలాల గల రైతులు. కొందరు వ్యాపారస్తులు దుకాణాలు మట్టుకి ఖాళీగా అలాగే ఉన్నాయి. ఇంకొందరు బ్రిడ్జ్ మీదకెళ్తే తక్కిన వాళ్ళు చెల్లా చెదరైపోయారంట. రాజహంసలు ఎక్కడికో వెళ్ళిపోయాయంట. వాటిని నడిపిన సరంగుల చిరునామాలు ఎవ్వరికీ తెలియదంట. చెట్టుకి పుట్టకి పోయిన జనం ఏదో ఒక దారి చూసుకుని ఏదో ఒక చోట ఈ పాటికి సెటిల్ అయి ఉంటారని ఆశపడుతున్న నేను నేను పడే అసలు బాధ ఏంటంటే ఒకానొక అనుభూతి దూరమైపోయిందని. వెన్నెల మైదానాల్లో తెల్ల ఏనుగు మీద షికారుకెళ్తుంటే సుళ్ళు తిరుగుతా వీస్తున్న పాపికొండల గాలులు, ఆగాగి ఊగుతున్న అడవి సంపెంగలు, పసిపిల్లల నవ్వుల్లా రాలుతున్న పారిజాతాలు నాజూగ్గా నన్ను పలకరించినప్పటి అనుభూతి దూరమైపోయిందని, ఆ వెన్నెల మరకల్ని చూసుకుంటూ చేసిన ఆ గోదావరి ప్రయాణం మళ్ళీ కనపడకుండా పోయిందని, మా తల్లి గోదావరిలో ఆ దారి మూతబడిపోయిందని, ఆ గాలిలో కలిసి నాకు మాత్రమే వినిపించిన ఒకానొక గంధర్వగానం శాశ్వతంగా మూగబోయిందని.